సెలబ్రేషన్ కి సంబంధించి మీ తెలుసు. So Nellore district by and large మనకు మేజర్ ఇష్యూస్ అయితే ఏముండవు. బట్ స్టిల్ ఏంటంటే కామన్ పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా, ఈవెన్ ఫ్యామిలీస్ కూడా ఆ రోజు కొద్దిగా జాయ్ఫుల్ మూడ్ లో బయట వాళ్ళ ఫ్యామిలీతో పాటు బయటకు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఇన్కన్వీనియంట్ లేకోకుండా, ఎస్పెషల్లీ ఉమెన్ కి సంబంధించి ఆ, ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు నైట్ అంతా మొత్తం మనం బయట ఉంటాం. ఎక్కడ ఎ- ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకున్నట్టుగా. సో నెల్లూరు ప్రజల యొక్క మెయిన్ ఈ ప్రొటెక్షన్ అయితే దానికి సంబంధించి మన వాళ్ళందరూ ఫీల్డ్ లో ఉంటారు. ఇంపార్టెంట్ ప్లేసెస్ లో మన పికెట్స్ అవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది. మొత్తం మనకు డిప్లాయ్మెంట్ కూడా ప్రాపర్ గా ఎక్కడైతే ప్రీవియస్ ఇయర్ మనకు ఇష్యూస్ జరిగాయో, ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ మనకు వస్తాయనే దాన్ని మనం యాంటిసిపేట్ చేసుకొని మనము చేసుకోవడం జరుగుతుంది. సో మనకు మెయిన్ ప్లేసెస్ వచ్చేసి యూజువల్ గా ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే ఈ రెస్ట్ బార్స్, తర్వాత వైన్ షాప్స్ దగ్గర మనకు కొద్ది ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అక్కడ మన ఆ, ఎక్కువ విజిబిలిటీ మనం అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time ఈ రోడ్డు పైన కేక్ కటింగ్ సంబంధించి కానీ, కొంతమంది సైలెన్సెస్ తీసుకొని అవి సెపరేషన్ చేసుకోవడం అనేది ఇవన్నీ ఉంటే వాటన్నిటి కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన బందోబస్తు అన్ని వేసుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు రేపు కూడా కొద్దిగా ఈ సైలెన్సర్ లేకోకున్నట్టుగా, నెంబర్ ప్లేట్ లేకోకుండా తిరుగుతున్న వెహికల్స్ మీద కూడా మనము దృష్టి పెట్టడం జరుగుతుంది ఆ, మా సైడ్ నుంచి. సో నెల్లూరు ప్రజలకు ఏంటంటే, సో ఎలాంటి ఇష్యూ జరగకోకున్నట్టుగా థర్టీ ఫస్ట్ నైట్ ని అందరూ జాయ్ఫుల్ మోడ్ లో ఆ, జరుపుకునేటట్లుగా అన్ని రకాలుగా మేము ఈ లా అండ్ ఆర్డర్ సంబంధించి యాక్షన్ ప్లాన్ అని ఒకటి తయారు చేసుకున్నాం. సో మా వాళ్ళందరూ ఆ ఆ రోజు అంతా ఫీల్డ్ లో ఉండి సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం. At the same time public కూడా మా మా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఈ జాయ్ఫుల్ గా ఎంజాయ్ చేసుకునేది పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుగుకోకున్నట్టుగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you. ఎవరు ఏమి అంటే పర్మిషన్స్ కానీ ఇట్లాంటివన్నీ ఏమి మనకు అడగలేదు. దానికి సంబంధించి ఏదైనా ఉంటే మేము యాజ్ పర్ రూల్ ఏదైతే దానికి తగ్గట్టుగా పర్మిషన్స్ అవన్నీ ఇవ్వడం. ఇప్పటికైతే మనకి ఎలాంటి ఎవరు థర్టీ ఫస్ట్ నైట్ కి సంబంధించి, ఈవెంట్ సంబంధించి ఎలాంటి పర్మిషన్స్ మనకు అడగడం జర రాలేదు. ప్లాన్ చేసుకొని చేద్దాం అనుకున్నాం. ఈ యాన్యువల్ అంతా మనకి ఏంటంటే మైక్ వస్తుంది అనుకుంటా. రిగార్డింగ్ ఈ థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్ సంబంధించి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
ప్రజా పోరాటంలో అలుపెరగని పోరాట యోధులు, ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకులు, తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలులు, నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుళ్ళు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరి సుందర రామరెడ్డి గారికి, కోటే వెంకటేశ్వర్లు గారికి, నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి, మార్కెట్ సురేష్ గారికి, పావుజన్ని శేఖర్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్ళు చిత్తూరు రాము, జనసేన పార్టీ నలభై డివిజన్ ఇన్ఛార్జి నెల్లూరు సిటీ మరియు సివి రమణ, జనసేన పార్టీ ఇరవై నాలుగవ డివిజన్ నాయకులు నెల్లూరు రూరల్.